ఆ స్వామి పెట్టుకో ఆ పల్లెల్లో ఇక్కడ వెళ్ళక. ఆయన కాదు, ఒక పువ్వు కనపడింది అనుకో, వచ్చిన వాళ్ళందరూ పువ్వులే, ఏంటంటే ఊడిపోతుంది.
శర్మ గారు నేనే ఉన్నాడు.
ఇవాళ సెలవు.
అజయ్ శర్మ
అజయ్ శర్మ.
ఒకటో తారీఖు స్వామిని వేలం వేయడం కాదు, ఇక్కడ భగవంతుణ్ణి ఎవరు మీ ఇంటికి తీసుకెళ్ళడానికి ముందుకు వస్తున్నారు అంటే ఆయన అంత తొందరగా పోడు. మూడు రోజులు ఐదు రోజుల్లో తయారైనాడు ఈయన. అటువంటిది పోవడానికి ఎవరిని వరిస్తాడో తెలియదు, ఏ విధంగా వరిస్తాడో తెలియదు. ఆయన తెచ్చిన లక్ష్మీదేవితో మా యొక్క భోజనశాల కూడా ముందుకు నడుస్తుందని మా యొక్క గట్టి సంకల్పము. ఈ యొక్క భక్తురాలు కూడా ఒక మంచి సంకల్పంతోనే లోక కళ్యాణం కోసము దీన్ని చేర్పించినారు. ఆమె ఏ స్వార్థం లేకుండా చేశారు కాబట్టి వినాయకుడు వచ్చి కూర్చున్నాడు. ముఖ్యంగా మనకు కావాల్సింది ఆర్భాటం కాదు, అట్టహాసం కాదు, ఇది చూపడానికి అంటే ఆకర్షణ కాదు, కేవలము భక్తి ప్రధానమైన జీవితము, భక్తి ప్రధానమైన పూజలు ఆయన అందుకుంటారని చూపించడానికి ఇది గొప్ప నిదర్శనము. అందుకని ప్రతి ఒక్కరు కూడా అంటే ఎన్నో వినాయకులు, రకరకాల వినాయకులను అన్ని పండాల్లో పెడుతున్నారు. అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ మట్టి కానీ వైభవంగా లక్షల్లో పది లక్షల్లో పెడుతున్నారు. కానీ ఇది చాలా ఒక మడి తడిగుడ్డ కట్టుకొని ఆ బ్రాహ్మణుడు ఎంతో భక్తితో చేశాడు. కాబట్టి నా ఉద్దేశంలో ఇది భక్తి ప్రధానమైన పరమాత్ముడు ఇక్కడ అందరినీ దీవించడానికి ఈ యొక్క పిర్జాదిగూడలో శక్తిపీఠమైన కొల్హాపూర్ లక్ష్మి, తర్వాత స్ఫటిక రూపంలో వేసినటువంటి శ్రీ సాయినాథుడు, స్ఫటిక రూపంలో వేసినటువంటి భవానీ సమేత ఈశ్వరుడు, ఇంతమంది సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి అందరినీ మెప్పించడానికి ఆయన వచ్చి కూర్చొని వైభోగం చేపిస్తున్నారు. మీకు తెలుసు, అమ్మవారు పసుపు గణపతిని చేపించి పూజ చేపించింది. అలాగే ఇక్కడ పసుపు మేము పసుపు గణపతి చేశాము, చక్కెరతో నూట చక్కెరతో చేశాము. ఇప్పుడు వినాయకుణ్ణి లడ్డూతో చేసి ఇది ఒక ప్రపంచానికే మంచి మచ్చు తునుకగా ఉండేటట్టు మరుపురాని ఘట్టంగా చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వచ్చి దర్శించుకోండి. ముప్పై ఒకటో తారీఖు పదకొండు గంటలకు ఇక్కడ లడ్డు అంటే పక్కలో ఇంకో వినాయకుడు కూడా శాస్త్రంగా కూర్చోపెట్టారు కాబట్టి కూర్చోపెట్టారు. అక్కడ ఒక భక్తుడు లడ్డు ఇస్తాడు ప్రతిసారి. ఈసారి పదహైదు కేజీల లడ్డు ఇవ్వడం వల్ల దాన్ని కూడా పాట పాడాల్సి వస్తుంది. ఇక్కడ స్వామిని మేము పాట అనే కన్నా ఊరేగింపు చేసి ఎవరు ఎవరితో తీసుకెళ్తారో వాళ్ళంతా వాళ్ళు వచ్చి మాకు వినాయకుడు మా ఇంటికి రావాలి అంటే మేము మేళతాళాలతో ఊరేగింపుతో చక్కగా వేద మంత్రాలతో వాళ్ళ ఇంటికి వాళ్ళతో సాగనంపడానికి మేమందరం సంసిద్ధులుగా ఉన్నాము. ఆయన ఎవరితో వెళ్తారో, ఎవరి దగ్గర ఉంటారో, ఎలా చేపించుకుంటారో అంతా ఆ యొక్క సిద్ధి వినాయకుల యొక్క సం సంపూర్ణమైన అనుగ్రహము. ఇది లడ్డు అనేది ఏమంటే జీవితంలో తీయదనము రావాలని, ప్రతి ఒక్కరి మనసుల్లో కూడా కల్మషం పోయి విషపూరితమైన ఆలోచనలన్నీ కూడా మాయమయ్యి స్వచ్ఛమైన మనసుతో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందోత్సాహాలతో ఏ ఈతి బాధలు లేకుండా ప్రేమగా ఉంటూ అంతా వాళ్ళ ఇళ్లలో అన్ని మంచి మంచి వార్తలు, శుభవార్తలు వింటూ అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, అభివృద్ధితో ఉండాలని కోరుతూ జై బోలో గణేష్ మహారాజ్ కే. అత్యద్భుతంగా ఎప్పుడు వచ్చింది? బుధవారము. బుధవారమే స్వామికి బుద్ధిదేత హై బుధవార్ అనేసి ఆ వినాయకుడికి చాలా విశేషమైన రోజు బుధవారము. ఆ బుధవారం రోజే వినాయక చవితి రావడం విశేషము. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మా యొక్క భక్తురాల్లో ఒక భక్తురాలు తను ఒక యాభై వేలు ఖర్చు పెట్టి యాభై ఐదు కేజీల లడ్డుతో నేను మన ఆలయము డెవలప్మెంట్ కోసం యావత్ భూప్రపంచానికి ఈతి బాధలు పోవడానికి కోసము నేనేమని ఇంట్లో పూజ చేయడము వేరే, కానీ ఇక్కడ ప్రాణప్రతిష్ఠ అయిన వినాయకుడి ముందు నేను కష్టార్జితంతో యాభై ఐదు కేజీల లడ్డూతో వినాయకుడు నిలబెట్టా అనుకుంటున్నాను అని ఆవిడొచ్చి విన్నవించుకున్నారు. అది చాలా అసాధ్యమైన పని. వినాయకుడితో లడ్డు చేయడం అంటే చాలా అసాధ్యము. నేనన్నాను అది నిల్చుకోదు, వినాయకుడు నిల్చుకోవడం కష్టమైతుంది, అయినా పర్వాలేదమ్మగారు, నా సంకల్పం గట్టిగా అయితే వినాయకుడు వచ్చి కూర్చుంటాడు అని మా వంటవాణ్ణి పిలిచి ఇద్దరు జైన్లు వచ్చి వాళ్ళు శుక్రవారం గురువారం పోయిన గురువారం నిర్ణయం తీసుకునింది. శుక్రవారానికంతా వాళ్ళని పిలిపించినాను నేను. చక్కగా మడితో వాళ్ళు గాయత్రి మంత్రం చదువుతూ తర్వాత వినాయకుడిని స్మరిస్తూ పోత పోసి వినాయకుడిని నిలబెట్టారు. ఆ వినాయకుడు ఈ రోజు మనందరి ముందు మూడడుగుల ఎత్తులో వచ్చి కూర్చున్నాడు. మన్ అన్ని వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలతో అలంకరింపబడ్డాడు. అంటే ఆయన రావడమే ఒక భక్తురాలు లడ్డు వినాయకుడు కాబట్టి ఆయనకు వెండితో అలంకారం చేపిస్తాను నేను అనే ఆవిడ తెచ్చిచ్చారు, బంగారం అంతా ఇచ్చారు. ఇలాగా ఒకరి తర్వాత ఒకరు ముందుకొచ్చి నిన్న చాలా మంది భగవంతుడిని దర్శనానికి వచ్చారు. ఇది అన్ని వేళలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యమేంటంటే ఇది ఆలయంలో మన సాయిబాబా గారి సమక్షంలో, ముక్కోటి దేవతల సమక్షంలో కొల్హాపూర్ లక్ష్మీదేవి మండల పూజ జరుగుతుంది. ఇప్పుడు నలభై రోజుల నుంచి దీక్షలో ఉన్నాను నేను. ఆ మండల పూజ జరుగుతుంది. ఆమె పక్కలోనే, ఆమె ఆలయం పక్కలోనే వంటిల్లు ఉంది. ఆ వంటింట్లో ఆమెను స్మరణ చేస్తుంటూ ఆమెనే దగ్గరుండి ఆ కొడుకు జగజ్జననినే తన కొడుకును తయారు చేసి పంపించింది ఇక్కడ. అందుకనే ఇంత విశేషమైన వినాయకుణ్ణి మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వినాయకుడి దర్శనం చేసుకోండి. ఇది కని విని వెరగని ఒక అద్భుతమైన ఘట్టము. పరమాత్ముడు ఈ రీతిగా లడ్డు రూపంలో తన ఒక భక్తురాలి కోరికను మన్నించి, ఇది ముఖ్యంగా మనము అనుకున్నది ఏంటంటే భక్తి, భక్తి ప్రాధాన్యత ఇక్కడ. భక్తురాలి యొక్క ముఖ్యమైన కోరికను మన్నించి ఆయన ఈ విధంగా రావడము విశేషమైన కార్యక్రమము. అందుకని మనకు ముప్పై ఒకటో తారీఖు ఈ యొక్క భగవంతుడి
ఈరోజు విశేషంగా వినాయక చవితి రావడము, ఒక భక్తురాలి విన్నపం మేరకు పరమాత్ముడిని లోక కళ్యాణం కోసము వినాయకుడిని లడ్డూ రూపంలో చేపించాలని కోరికతో యాభై ఐదు కేజీల లడ్డూతో చాలా మంత్రోచ్చారణ మధ్యలో ఒక భక్తి భావముతో బ్రాహ్మణులతో బ్రాహ్మణులు కలిసి ఈ లడ్డూ వినాయకుడిని చేశారు. ఆ యొక్క మా వంటవాడు బలరాం గారు అనేసి ఆయనతో పాటు ఇద్దరు జైన్లు వచ్చి చాలా శ్రద్ధతో ఉపవాసం ఉండి మూడు రోజులు దీక్షలో ఉండి వినాయకుడు చేశారు. కాబట్టి ఇది చాలా పవిత్రమైన, ప్రపంచంలోనే పవిత్రమైన వినాయకుల వారు అనేసి మా యొక్క ఆలోచన. ఇది భగవంతుడు అన్ని చోట్ల ప్రాణప్రతిష్ఠ చేపించుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎంతో అందంగా మీరు అక్కడ చూస్తున్నారు, అలంకారంలో అన్ని వెండి బంగారుతో భక్తులే ఇచ్చింది, చేపించు రావడం రావడమే ఆయన చేపించుకున్నారు. అలాగే అక్కడ ఏది కూడా మీకు కల్తీ ఏమీ లేదు. ఆ లడ్డూలంతా అన్ని తినే రంగులే వేశారు, ఫుడ్ కలర్సే వేసి అలంకారం చేశారు. అవన్నీ ఫుడ్ కలర్స్. దయచేసి ప్రతి ఒక్కరు వచ్చి ఈ వినాయకుల వారిని సందర్శ సందర్శించుకుని ఆయన ఆశీస్సులు పొంది, మీరు ఏమంటే ఇక్కడ ఒక పవిత్రత ఉట్టిపడుతూ ఉంది. ఆ పవిత్రతను మీ యొక్క ఆత్మలో మీరు ఆస్వాదించి ఆ యొక్క
శక్తిని మీతో తీసుకుని వెళ్ళి మీ కుటుంబ అభివృద్ధి, సంఘ అభివృద్ధి, దేశ అభివృద్ధి, ప్రపంచ అభివృద్ధి అవ్వాలని కోరుతూ మీకు తర్వాత ప్రపంచానికి పక్క వాళ్లకు మేలు జరగాలనే సంకల్పముతో తీయటి ఆలోచనలతో ముందుకు రావాలని ఈ వినాయక చవితి అందరికీ అన్ని శుభాలు చేకూర్చాలని కోరుతూ ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖు మేము లడ్డూ వినాయకుడిని అందరికీ ప్రదర్శన పెడుతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి అతి వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాన్ని చూసి వేరే వినాయకుడి ఇక్కడ లడ్డూ వేలం కూడా పడుతుంది, అది కూడా చూడండి, చూసి ఆనందించి స్వామి ఆశీస్సులు అందుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కే. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఓం గం గణాధిపతయే నమః. ముఖ్యంగా వినాయక చవితి అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అతి ముఖ్యమైన శ్రేష్టమైన పండుగ. తర్వాత ముక్కోటి దేవతలు ఆ విఘ్నాధిపత్యము ఈయనకే ఇచ్చారు. ఈయన ముందు వినాయకుడికి మనం పూజ చేయందే ఏ శుభకార్యము కానీ ఏది కానీ చేయడానికి మనం అర్హతను పెంచుకోము. ఏ కష్టం వచ్చినా కూడా ముందు వినాయకుడికి మనం పూజ చేయాలి. మనలో ఉన్న బుద్ధి ఎవరు అనంటే వినాయకుడు. ఆయన ఆజ్ఞ లేనిదే మన బుద్ధి కూడా భ్రంశమైపోయి మనం ఎటువంటి పనులు చేస్తున్నామో మనకే ఆలోచన లేకుండా మన వాక్కులో శుద్ధితి పోయి అశుద్ధత వచ్చేసి మనల్లో అందరికీ కూడా పక్కలో పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి ప్రతినిత్యము మనము మన జీవితంలో ఓం గం గణాధిపతయే నమో నమః అని వీలైనన్నిసార్లు చెప్పుకొని మనం బయట అడుగు వేస్తే చాలా మంచిది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే